Hi friends, welcome to Hima vlogs and collections. Friends, ఈరోజు విలేజ్లో ఫుల్ వర్షం అండి. నైట్ నుంచి అయితే అస్సలు గ్యాప్ లేదు. అది చూపిద్దామనిపించేసి చిన్న వీడియో అనమాట. అండ్ చూడండి ఎంత హెవీగా వస్తుందంటే అసలు చాలా చాలా హెవీగా నైట్ అంతా ఒక్కటే వర్షము ఫుల్. అండ్ మా చెట్లు కొన్ని పడిపోయాయి కూడా, పూల చెట్లు. అండ్ అవే వీడియో తీస్తూ మీతో మాట్లాడాలనిపించింది, అందుకనేసి ఈ వీడియో అనేది పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరు కనుక నా ఛానల్ని ఇప్పుడే చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన కలెక్షన్ వీడియోస్ కూడా చూడండి. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అంతా వర్షము, ఊరికే అట్లా బయటకు వచ్చాను. అండ్ చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తుంటాయి కదా మనకి, షో చెట్లు, టేబుల్ రోజా అంటాం మేము, అవి ఇవి అనమాట. వర్షం వల్ల ఇంకా ఫ్లవర్స్ రాలేదు. అండ్ ఇది వచ్చేసి మాకు వాటర్ రావండి సరిగ్గా, దానికోసమని లోతుగా అట్లా ఒక బావిలాగా కట్టేసి అందులోంచి పైప్ తీసి మోటార్ పెట్టాము. ఆ మోటార్ కూడా అయితే లోపల పెట్టాలి నిజం చెప్పాలంటే, కానీ వర్షం వల్ల అది తీసేసి పైన పెట్టాము. ఆ తొట్టి నిండా ఏమో వర్షం నీళ్ళు నిండిపోయాయి. అక్కడ లోపల ఉంటేనే వాటర్ అనేది వస్తుంది మాకు, లేదంటే రాదు. అండ్ ఇవి నా my favourite అనమాట, నాకు ఇష్టము. మందార పూలు అంటారు కదా, మా సైడ్ మందార పూలు అంటారు అండ్ దాసాని పూలు అంటారు. అండ్ చాలా చాలా ఇష్టం అంట దేవుడికి. అండ్ ఇవి ఇది చూపిస్తూ మీతో మాట్లాడాలనిపించి ఈ వీడియో అనమాట ఫ్రెండ్స్. ఎవరికైనా ఎవరైనా నా ఛానల్ ఇప్పుడే చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇంకొకటి, మీకు ఇంట్రెస్ట్ ఉండి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి తర్వాత అన్సబ్స్క్రైబ్ మాత్రం చేయొద్దు. ఎందుకు అంటే మీరు అలా చేయడం వల్ల నాకు అంటే అట్లా చేసిన దానివల్ల ఏం మీకు ఓకే, నాకు ఏం కాదు కానీ కానీ ఒక డిసప్పాయింట్ అనేది ఉంటుంది నాకు కూడా మీరు అలా చేయడం వల్ల. ఏంటంటే ఏంటబ్బా ఇలా అనేసి. అండ్ మార్నింగ్ లేచేసి చూసేసరికి నాకైతే చాలా మూడ్ ఆఫ్ అనిపించింది, ఏంటబ్బా ఇలా చేశారు అనేసి. ప్లీజ్ దయచేసి అలా అయితే చేయొద్దు ఫ్రెండ్స్, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే, నచ్చకపోతే అస్సలు సబ్స్క్రైబ్ చేయొద్దండి. చేసిన తర్వాత మాత్రం అన్సబ్స్క్రైబ్ మాత్రం చేయొద్దు, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ చూడండి, మీకు అందరికీ మన వీడియోస్ నచ్చుతాయి, మన కలెక్షన్ నచ్చుతాయని అనుకుంటున్నాను. చాలా రీజనబుల్ ఉంటుంది. అండ్ ఈ వీడియో పరంగా నా ఈ విషయం చెప్పాలనే ఈ వీడియో అనేది తీశానండి. ఈ విషయం అంటే అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇది మా గులాబీ చెట్టు అనమాట. చాలా చాలా బాగా పూస్తున్నాయి ఫ్లవర్స్. కానీ మొత్తం అప్పుడప్పుడు అప్పుడప్పుడు పక్కింటి గొర్రెలు వస్తాయండి, మొత్తం తినేసి వెళ్తాయి. ఏమీ చేయలేము కదా, ఏదో ఒక టైంలో అలా చేస్తుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ నేను చెప్పిన విషయం కూడా మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చేసిన వాళ్ళు మాత్రం అన్సబ్స్క్రైబ్ చేయొద్దండి, ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. And thank you for watching. అందరికీ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you. And please like, share and subscribe my channel. And comment చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే కామెంట్ చేసిన వాళ్ళకి మన ఛానల్లో గిఫ్ట్స్ ఉన్నాయి. Thank you for watching all.